ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు గురువారం చక్కగా మీరందరూ కూడా గుడికి వెళ్ళి వచ్చి ఉంటారని అనుకుంటూ ఉన్నాను. ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరికీ దొరికాయని, దొరకాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, మీరెప్పుడు కూడా బాబావారి ఆశీస్సుల కోసం మనపై ఎప్పుడూ బాబావారు ఈరోజు వీడియోలో చక్కగా ఆశీస్సుల గురించే చెప్తూ ఉన్నారు. ఇవి ఎక్కడున్నా కానీ ఈ శుభవార్తను ఆగి ఒక్క నిమిషం విని చూడు తల్లి, నీ మనసుకు తేలిక పడుతుంది అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మనకు అమూల్యమైనటువంటి సందేశాన్ని అయితే సాయినాథుడు మనకు వినిపించబోతున్నారని మనస్ఫూర్తిగా నమ్మండి. మీకున్నటువంటి ఆందోళనలు అలాగే ఏదైతే చెడు ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా కాసేపు మరచిపోయి ప్రశాంతంగా అయితే ఈరోజు ఈ వీడియోలో సాయినాథుడు చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా ఆలకించండి. ఇక ఒక్క నిమిషం ఆగి నేను చెప్పేటటువంటి ఈ శుభవార్తలో ఉన్నటువంటి సందేశాన్ని పూర్తిగా విను. నువ్వు ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వినబోతున్నావు. ఈ విశాల విశ్వం నీ కోసం ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. నీ జీవితంలో ఇప్పటి వరకు మూసుకుపోయినటువంటి మార్గాలన్నీ కూడా ఇప్పుడు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఏ తలుపు ముందైతే నిలబడి నిరాశ చెందావో ఆ తలుపులు ఇప్పుడు నీకు బాగా తెరుచుకోబోతున్నాయి. దీనికి కారణం నీలో ఉన్నటువంటి ఓపిక, నువ్వు చూపించినటువంటి సహనం. ఆ మూసుకుపోయిన తలుపులు తెరవడానికి కావలసినటువంటి తాళం చెవిని నేను సృష్టించాను. నీ మనసులో ఎప్పుడూ కొన్న ప్రశ్నలు మెదులుతూ ఉంటాయిగా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టానికి ఫలితం ఎప్పుడు ఇస్తావు బాబా అంటూ అని నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు. గుర్తుంచుకో, నీ ప్రశ్నలు ఎప్పుడూ కూడా తప్పు కావు. అవి నిన్ను తెలుసుకోవడానికి సహాయపడేటటువంటి మార్గాలు మాత్రమే. నువ్వు ప్రతిసారి ఎప్పుడు మంచి జరుగుతుంది అని అడిగినప్పుడు నేను నీకు అంటే ఏ విధంగా ఒక విధంగా ఈ కష్టం తరువాత మరొక విధంగా ఉంటుంది నీ జీవితం అని చెప్పాలని ప్రయత్నించాను. ఇప్పుడు నీ కారణం కూడా అర్థమై ఉంటుంది కదూ. ఆ కారణం కనుక నువ్వు మంచి జరిగే సమయం కూడా దగ్గర పడింది. నేను నీకు ఎప్పటికైనా కానీ ప్రతిఫలాన్ని ఇస్తాను. నువ్వు నమ్మావుగా, నీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని తీసుకురాబోతూ ఉన్నాను. నువ్వు నమ్మకం కోల్పోయి బాధపడుతున్నటువంటి ప్రతి క్షణం కూడా నేను నీ కోసం ఎన్నో అద్భుతాలను సృష్టించాను, సృష్టించుతూనే ఉంటాను. ప్రతి మంచి పనికి ఒక సరైనటువంటి సమయం అంటూ ఉండాలమ్మా. ఆ సమయం ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చేసింది. సమాధానాలు అంటే కేవలం నువ్వు వినేటటువంటి మాటలు మాత్రమే కాదు, నీ చుట్టూ అకస్మాత్తుగా కలిగేటటువంటి మార్పులు, నీకు పదే పదే కనిపించే కొన్ని అంకెలు, లేదా నీ మనసులో అకస్మాత్తుగా కలిగే ప్రశాంతత, ఇవన్నీ కూడా నీ ప్రశ్నలకు నేను ఇస్తున్నటువంటి సమాధానాలే.
నువ్వు చాలాసార్లు బాధపడ్డావు. నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించాను, వారి వల్లే నాకు ఎందుకు ఇంత బాధ కలుగుతుంది అని నువ్వు చాలా కుమిలిపోయావు. కానీ దానికి కూడా ఒక లోతైనటువంటి కారణం ఉంది. నీలో ఉన్న కొన్ని బలహీనతలను పోగొట్టి మిమ్మల్ని ఒక బలమైనటువంటి వ్యక్తిగా మార్చడానికే ఆ బాధలు నీకు కలిగాయి. మిమ్మల్ని వదిలేసిన వారు మీకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పించారుగా. అదేంటి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదు అని. అత్యంత బాధలో ఉన్నప్పటికీ కూడాను రేపు అందమైనటువంటి జీవితాన్ని గడుపుతావని గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల దగ్గర సమాధానాలు వెతికావు, కానీ నిజమైనటువంటి సమాధానం నీ దగ్గరే ఉందని ఈరోజు నేను నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. నువ్వు అన్నింటికీ కూడా అర్హురాలివే. నీకు విజయం దక్కుతుందా, నీకు ప్రేమ లభిస్తుందా అని సందేహించనవసరం లేదు. నువ్వు కేవలం అర్హురాలివి మాత్రమే కాదమ్మా, ఈ విశ్వం ద్వారా నా ద్వారా ఎంపిక చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి నా బిడ్డవు. నీ పాత బాధలకు, ప్రశ్నలకు ఇక్కడితో విడిచిపెట్టు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించు. నువ్వు ఏ అవకాశాల కోసమైతే సంవత్సరాలకు ఎదురు చూసావో అవి ఇప్పుడు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి. నువ్వు కార్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకు ఇప్పుడు ప్రతిఫలం నీకు తప్పక లభిస్తుంది. నీ మనసులో కలుగుతున్నటువంటి ఒక చిన్న ఆశ నీ భవిష్యత్తును కూడా మార్చబోతోంది అనడానికి మొదటి గుర్తు. మీతో ఇలా నేను పలికిస్తూ ఉన్నాను. నువ్వు ఇక నుంచి కేవలం కష్టాలను చూస్తూ కూర్చోవు. నీ జీవితాన్ని నువ్వే అందంగా నిర్మించుకునే సృష్టికర్తవి అవుతావు. నీ కథ ఇప్పుడు నీ చేతుల్లో నుండేలా చేస్తాను. నీకు తెలియాల్సినటువంటి ప్రతి విషయం నీ అనుభవాల ద్వారా నీకు తెలిసేలాగా చేస్తాను. నీ మనసులో కలుగుతున్నటువంటి ఆందోళన యాదృచ్ఛికం కాదు, అది నీ జీవితాన్ని మార్చడానికి అనువైనటువంటి సంకేతం. మొదటిసారి నీ హృదయం భరించలేనంత బాధతో నిండినప్పుడు, నీకు ఎవరి తోడు లేనప్పుడు నా కేవలం ఒక నిశ్శబ్దంతోనే నేను ఉన్నానని నీకు గుర్తు చేశాను. నువ్వు కోల్పోయినవి ఏవి కూడా వృధా కాలేదమ్మా. అవి నిన్ను కొత్తగా కనుక్కునేలాగా చేశాయి. నువ్వు ఓటమి గురించి ఆలోచించినప్పుడల్లా నేను నీలో ఒక చిన్న ఆశను కలిగిస్తూనే వచ్చాను. ఒక్కోసారి అది ఒక పాట రూపంలోనో, లేదంటే అపరిచితమైనటువంటి నీకు అసలు పరిచయమే లేనటువంటి ఒక వ్యక్తి రూపంలోనో, అంత మాత్రమే కాదు కొన్ని ఏదో ఒక కొంతమంది చిరునవ్వు రూపంలోనో, ఒక పుస్తకంలోనో, ఒక వాక్యం రూపంలోనో నీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నీకు అర్థం చేసుకుంటే నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు అనుభవాల ద్వారానే అందుతాయి. ఒకరోజు అకస్మాత్తుగా అంతా నీకు అర్థమవుతుంది. నువ్వు తప్పులు అనుకున్నవి వాస్తవానికి నీకు దొరికినటువంటి వరాలని నువ్వే తెలుసుకుంటావు. నువ్వు బాధతో నడిచినటువంటి దారులే నిన్ను వెలుగు వైపు నడిపిస్తాయని చెప్పి నువ్వు అర్థం చేసుకుంటావు. నీ సమయం వృధా కాలేదు. నీ ప్రార్థనలు నిష్ఫలము కాలేదు. అంతా చూస్తున్నటువంటి నేను ఒక సరైనటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉన్నాను. ఆ సమయం వచ్చేసింది. ఈరోజు నువ్వు ఎవరికి చెప్పకుండా నీ మనసులో దాచుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. అకస్మాత్తుగా ఒక మూసినటువంటి తలుపు తెరుచుకుంటున్నటువంటి సంకేతాన్ని నీకు తప్పకుండా అందిస్తాను.
నువ్వు కేవలం నమ్మకంతో ఒక అడుగు ముందుకు వెయ్యి. ఇప్పుడు నువ్వు నీ కళ్ళు మూసుకుని నీ మనసులో ఉన్నటువంటి కోరికను మరోసారి నా ముందు తలుచుకో. ఈసారి భయం లేకుండా పూర్తి నమ్మకంతో ఆలోచించు. సమాధానం నీకు చాలా దగ్గరలోనే ఉంది. అది గాలి స్పర్శలోనో, స్నేహితుల మాటల్లోనో, లేదా నీ మనసులో కలిగే శాంతిలోనో నీకు కల్పించేలాగా చేస్తాను. నువ్వు నిజాయితీగా అడిగే ఏ ప్రశ్న అయినా నేను విస్మరించను. నువ్వు కేవలం ఒక సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు. అందుకే ఈ సందేశం ఈ సమయంలో నీ దగ్గరికి వచ్చేలాగా చేశాను. నువ్వు చాలా అలసిపోయి ఉండవచ్చునేమో, కానీ బయటకు నవ్వుతూ కనిపిస్తున్నా సరే లోపల ఏదో వెలితి ఉండవచ్చు. ప్రతిరోజు ఏదో సాధించాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. చివరకు మిగిలే శూన్యం నిన్ను బాధ పెడుతూ ఉంటుందని నాకు తెలియదా? కానీ ఆ బాధ నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఒంటరిగా చేసిన పోరాటం, ఎవరికీ చెప్పకుండా కార్చిన కన్నీళ్ళు అన్నీ కూడా నాకు తెలుసమ్మా. అందుకే నువ్వు విజయానికి చాలా దగ్గరగా ఉన్నావని చెప్పడానికే ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. కొన్ని నెలల తర్వాత నువ్వు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు, అవును, ఆ రోజు నా జీవితం మారిందని ఖచ్చితంగా నువ్వు అనుకుంటావు. ఈ మాటలు కేవలం చదవడానికి వినడానికేం కాదమ్మా, నీ జీవితానికి మార్చడానికి ఒక గొప్ప శక్తిని ఈరోజు నేను ఈ గురువారం రోజున ఇవ్వబోతున్నాను. నీకు తెలిసి ఈ క్షణం ముందే నిర్ణయించబడిందని. నువ్వు నిజంగా నా భక్తురాలివి అవ్వడం కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరిగింది. నీ జీవితంలో ఏదైనా అకస్మాత్తుగా జరిగినట్లుగా నీకు అనిపిస్తుందా? కానీ దాని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. నువ్వు చాలా ఒంటరితనాన్ని అనుభవించావు, కానీ ఆ బాధే మిమ్మల్ని రేపటి అద్భుతం కోసం సిద్ధం చేసిందని గుర్తుపెట్టుకో. నీ సమయం అంతా పూర్తిగా మారబోతుంది. కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటి, నీ పాత భయాలను, సందేహాలను విడిచిపెట్టు. నేను నీ చేతిని పట్టుకుని నడవడానికి నేను అన్ని వేళలా సిద్ధంగా ఉంటాను. ప్రతిసారి నువ్వు నా రాత ఇంతే అని అనుకున్నప్పుడల్లా నేను నీ కోసం ఒక కొత్త కొత్త ప్లాన్లను గీస్తూనే ఉన్నాను. నువ్వు ఎప్పుడు అడగకపోయినా నువ్వు పడిన కష్టానికి తగిన ఫలితాన్ని నేను స్వయంగా నీ వద్దకు తీసుకొస్తున్నాను. పాత జ్ఞాపకాలను అన్నీ కూడా మూట కట్టి పక్కన పెట్టు. మిమ్మల్ని నువ్వు బాధ పెట్టుకునేలాగా ఎప్పుడు కూడా చేసుకోవద్దు. ఇప్పుడు నీ ముందు ఒక కొత్త ప్రపంచం ఉండబోతుంది. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ఆనందాలు ఇవన్నీ కూడా నిన్ను పలకరించబోతున్నాయి. ఈరోజు ఈ సందేశం నువ్వు చదువుతున్నావు అంటేనే, వింటున్నావు అంటేనే, నీ గుండె వేగంగా కొట్టుకున్నా, కళ్ళు చెమ్మగిలినా నువ్వు నాతో చెప్పకుండా కనెక్ట్ అయ్యావనే అర్థం. మిమ్మల్ని ఆపుతున్నటువంటి ప్రతి అడ్డంకిని నేను ఈరోజు తొలగిస్తాను. నేను పిలిచినప్పుడు కొంత ఆలస్యం జరుగుతుందేమో, కానీ అన్యాయం మాత్రం జరగదు. రాబోయే రోజుల్లో నీకు ఊహించని మార్పులు కనిపిస్తాయి. నీ పురోగతికి సహాయపడే వ్యక్తులు నీకు తారసపడతారు. నువ్వు ఒక గొప్ప మార్పు సిద్ధంగా ఉండు. తయారైపోయావుగా. విజయం నీకు చాలా దగ్గరలో ఉంటుంది. అది కేవలం నీ నమ్మకానికి ఒక అడుగు దూరంలో మాత్రమే ఉన్నట్లుగా అనిపిస్తుంది. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ప్రపంచం నిన్ను గుర్తించకపోయినా భగవంతుడు నిన్ను గుర్తిస్తున్నాడు అని చెప్పి ఒకటి నమ్ము. నువ్వు అసంతృప్తిగా వదిలేసిన కలలు ఇప్పుడు మరలా చిగురించేలాగా చేస్తాను. విజయం అనేది అకస్మాత్తుగా వస్తుందా? కాదు. అది లోపల మొదలవుతుంది. అలాగే నీ ఒంటరితనంలో, నీ నిశ్శబ్దంలో నువ్వు నేర్చుకున్న పాఠాలే నిన్ను రేపు ఒక గొప్ప వ్యక్తిగా మారుస్తున్నాయి. నువ్వు దేని గురించి కూడా ఫిర్యాదు చేయకుండా ఈ కష్టాలను దాటావు కనుకనే ఇప్పుడు నిన్ను ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. ఇంకా రాబోయే రోజుల్లో నీకు తెలియనటువంటి ఒక శక్తి తోడుగా ఉన్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏదైనా సరే అనుకోగానే అది జరిగిపోవడం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నిన్ను కించపరిచిన వారు కూడా నీ ఎదుగుదలను చూసి నోరెళ్ళ పడతారు. నీ లోపల ఉన్న అపారమైనటువంటి శక్తిని ప్రపంచానికి చూసే సమయం వచ్చేసిందమ్మా. లేచి నిలబడు. నీ కలలను నువ్వు నిజం చేసుకో. ఈ క్షణంలో నీ దగ్గర ఏమీ లేదని నీకు అనిపించినా నా ఆశీస్సులు మాత్రం నీకు ఉన్నాయని ఎప్పుడు కూడా మరచిపోవద్దు. నువ్వు నీ మీద నమ్మకం ఉంచిన క్షణం నుంచి అన్ని తలుపులు తెరుచుకుంటాయి. ఇది నీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలయ్యే సమయం. నువ్వు అలసిపోయినప్పుడల్లా ఈ విషయాన్ని నీకు గుర్తు చేస్తూనే ఉంటాను. నీ చుట్టూ జరుగుతున్నటువంటి చిన్న చిన్న మార్పులను నువ్వు గమనించు. నీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు నీ నుండి దూరమవుతున్నారు అంటేనే అది కూడా మంచిదే అని నువ్వు భావించు. ఏదైనా సరే సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా దొరికితే అది నా సంకేతం అని తెలుసుకో. ఒకరోజు ఉదయం నువ్వు నిద్ర లేవగానే ఏదో కొత్తగా ఉన్నట్లుగా నీకు అనిపించిందా? అది కూడా రేపటి రోజునే మనసులో ఎలాంటి భారం నీకు ఉండదు. సంవత్సరాలుగా మోసిన బాధలన్నీ ఒక్కసారిగా మాయమైపోయినట్లుగా నీకు అనిపిస్తుంది. ఈ రోజు నుంచే నీ అదృష్టం మారుతుంది. ఇప్పటి వరకు నీకు అందని అవకాశాలు ఈ రోజు నీ ఇంటి తలుపులు తడతాయి. నిన్ను వదిలివేసిన వారు కూడా మరలా నీ దగ్గరకు రావాలని చెప్పి ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. నీ లోపల ఒక చెప్పలేనంత ప్రశాంతత ఏర్పడుతుంది. అదే నిజమైనటువంటి విజయం. ఇప్పుడు ఒక్క విషయం ప్రశాంతంగా వింటావా? కూర్చో. నీ చుట్టూ ఒక గొప్ప శక్తి ఉన్నట్లుగా ఊహించుకో. అది నీకు ధైర్యాన్ని ఇస్తుందని గమనించు. నువ్వు ఒంటరివి కావమ్మా, నేను నీతోనే ఉన్నాను అని పదే పదే నీకు చెబుతుంది ఈ దైవశక్తి. నీకు ఇప్పటి వరకు అనుభవించిన ప్రతి క్షణం ఇప్పుడు ఒక తీపి జ్ఞాపకంగా మారబోతుంది. నువ్వు కోల్పోయిన ప్రతిదీ నీకు రెట్టింపుగానే నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నువ్వు ఎప్పుడు ఊహించని సంపద, ఆనందం నీ సొంతమవుతాయి. అయ్యేలాగా నేనే చేస్తాను. ఈ సందేశాన్ని కేవలం విని వదిలేయవద్దు. దీన్ని నీ మనసులోకి తీసుకో. ఆర్థిక సమస్యల గురించి ఒక ప్రత్యేక మాట గురించి చెప్పాలని ఉంది. నీ డబ్బు సమస్యలు ఎప్పటికీ ఇలాగే ఉంటాయని భయపడుతున్నావుగా. నీ విధి చక్రం మార్చేస్తాను. ధనం, సమృద్ధి అంతా కూడా నీ దిశగా వస్తున్నాయి. డబ్బు కేవలం నోట్ల రూపంలోనే రాదమ్మా, అది నీ కష్టానికి దొరికే గౌరవ రూపంలోనే ముందుకు వచ్చేలాగా చేస్తాను. నీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు నువ్వు డబ్బును ఆకర్షిస్తావు. భయము, చింత నీ దగ్గరకు వచ్చే ధనాన్ని అవుతాయి, ఆపేస్తాయి కూడా. కానీ కృతజ్ఞత, నమ్మకం ఆ ధనాన్ని రెట్టింపు చేస్తాయి. నీకు ధనంతో పని లేదు, ఉన్నతితో గౌరవంతో పని అనుకుంటున్నావు కనుకనే అదే నాకు కూడా నచ్చింది. ఆర్థికంగా నీకు అంతా బాగుంటుంది. నీకు కావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ నీకు ఇస్తాను. దీనివల్ల నీ మనసులో కొత్త శక్తి పుడుతుంది. అలాగే నేను ఎప్పుడు కూడా నీ ఆలోచనలు అనుగుణంగానే స్పందిస్తూ ఉంటానుగా. కనుక ఎప్పుడు మంచిగానే ఆలోచించు. ప్రతిరోజు నీకున్న వాటికి భగవంతుని కృతజ్ఞతలు చెప్పుకో.
అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించేసుకో. నీ లక్ష్యాల మీద దృష్టి పెట్టు. నీ కలలను ఒక కలలన్నీ కూడా నిజమైనట్లుగా నువ్వు ఊహించుకో. నీ చుట్టూ ఉన్న నెగిటివ్ వ్యక్తులను దూరం పెట్టేసి మిమ్మల్ని ప్రోత్సహించే వారితో మాత్రం స్నేహం చేయి. నీ మీద నీకు నమ్మకం ఉన్నంతకాలం నిన్ను ఎవ్వరు కూడా ఆపలేరు. చివరిగా ఒక మాట చెప్పనా? ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఉండేలాగా నేనే చేస్తాను. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లే నీ కష్టాల తర్వాత సుఖాన్ని ఇస్తాను. నీ పోరాటమే నీ బలం. నేను నీ వెంటే ఉంటాను. ప్రశాంతంగా నమ్మకంగా ముందుకు సాగుతావు కదూ? ఏది నా చేతులు చేసి ఇప్పుడే ఒట్టేసి చెప్పు. నీ ముఖంపై ఎప్పుడు కూడా చిరునవ్వే ఉండాలి. లక్ష్మీ కళతో నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా నా ముందు గల్లు గల్లుమంటూ తిరుగుతూ ఉండాలి. గలగలా మాట్లాడేటటువంటి నీ మాటలు, నీ చిరునవ్వు నాకు ఎప్పుడు కూడా వినిపిస్తూనే ఉండాలి. సంతోషంగా ఆనందంగా ఉంటావని ఎప్పుడు కూడా నేనుండి అవి మాత్రమే కోరుకుంటానని నీకు కూడా తెలుసు. మరి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమంది సాయి బిడ్డలకు కూడా షేర్ చేయండి. మరలా మరి మీ అందరినీ కలుసుకునేంత వరకు ఆ సాయినాథుని కృప, కరుణా కటాక్షములు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలి అని చెప్పి వేడుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మరొక్కసారి బాబావారిని కోరుకుంటూ అందరి తరపున, మీ తరపున మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.